ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణుల సూక్తుల గురించి చెప్పుకుందాం. వివరణలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మనస్సులోని తలంపులు మనల్ని బయట పెట్టేవిగా ఉండవచ్చు. ఒక్కోసారి పరిసరాల నుంచి పారిపోయేలా చేయవచ్చు. నిజానికి అవన్నీ పేకమేడలే. వాటికి బలమైన పునాది అంటూ ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించి వాటి మీది నుంచి దృష్టిని మరల్చితే వాటంతట అవే కుప్పకూలిపోక తప్పదు. భగవాన్ రమణులు. ఈ సూక్తి వివరణలోకి మనం వెళ్తే, మన మనస్సులోని తలంపులు మనల్ని బయట పెట్టేవిగా ఉండవచ్చు అని అంటే, మన మనస్సులో తలంపులు అంటే మన ఆలోచనలు, అవి బయట పెట్టేవి అని అంటే మన ఆలోచనల వల్ల, మన గుణాల వల్ల మనం ఇతరులకు అర్థమయ్యేలాగా ఉండవచ్చు అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కోసారి పరిసరాల నుంచి పారిపోయేలా చేయవచ్చు అవి అంటే మనకు మన పరిస్థితులను తట్టుకోలేక వాటి నుంచి పారిపోయేలా, అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా ఉండవచ్చు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నిజానికి అవన్నీ పేకమేడలే అంటే అవి వస్తూ పోతూ ఉంటాయి. అవి మనం మన ఎరుకతో, మన విచారణతో, మన ఆత్మ విచారణతో తెలుసుకుంటే అవన్నీ పేకమేడలే అని అర్థం చేసుకోవచ్చు. వాటికి బలమైన పునాది అంటూ ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించి వాటి మీద నుంచి దృష్టిని మరల్చితే అంటే మనకు ఆ విషయాల నుంచి, మనకి తలపుల నుంచి కానీ, మనల్ని బాధ పెట్టే విషయాలు కానీ మనల్ని నిర్మలం లేకుండా చేసే విషయాల నుంచి మనం కాస్త దృష్టిని మరల్చితే వాటంతట అవే కుప్పకూలిపోక తప్పదు అంటారు కదా రమణులు. అంటే మనం కాస్తంత ఆ మనసు చెప్పే వాటిని మనం పక్కకు పెడితే వాటంతట అవే కుప్పకూలిపోతాయన్నమాట. ఇంకా దాని విషయాలు మనం పట్టించుకోలేదన్నట్టుగా ఆ మనసు ఇక ఏమీ చేయలేక ఆ తలపులన్నీ కుప్పకూలిపోతాయన్నమాట, వాటి చేసే ఆ తలంపులన్నీ అని రమణులు మనకు వివరణగా చెప్తున్నారన్నమాట.